కివీ పండ్ల వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. వీటిలో vitamin C, vitamin E, potassium, fibre మరియు యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. కివీ పండ్లు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, రోగనిరోధక శక్తిని పెంచుతాయి, గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి, చర్మం ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి మరియు రక్తహీనత నివారణకు సహాయపడతాయి. కివీ పండ్ల ఉపయోగాలు. జీర్ణక్రియ మెరుగుదల. కివీలో ఉండే ఫైబర్ మలబద్ధకాన్ని తగ్గించి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. రోగనిరోధక శక్తి పెరుగుదల. అధిక విటమిన్ సి ఉండటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. గుండె ఆరోగ్యం. విటమిన్ ఇ, పొటాషియం వంటి పోషకాలు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. చర్మ ఆరోగ్యం. విటమిన్ ఇ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. రక్తహీనత నివారణ. శరీరంలో ఐరన్ శోషణను పెంచడంలో కివీ సహాయపడుతుంది. యాంటీఆక్సిడెంట్ గుణాలు శరీరంలో హానికరమైన ఫ్రీ రాడికల్స్ నుండి రక్షిస్తుంది. కీళ్ల ఆరోగ్యం. విటమిన్ సి కీళ్ల ఆరోగ్యానికి తోడ్పడి ఆర్థరైటిస్ నివారణకు సహాయపడుతుంది. పిల్లలకు మంచిది. కివీ పండు పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిది, ఎందుకంటే ఇందులో రోజువారీ అవసరమైన విటమిన్ సి కంటే మూడు రెట్లు ఎక్కువగా ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.